ఈ మాట రాయబడింది. 24వ కీర్తన 7వ వచనంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి.
పైకెత్తండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ తలలు, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి అని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. దీని అర్థం ఏంటంటే మీ హృదయాల్ని తెరిచినప్పుడు దేవుడు నీ హృదయంలోకి ఏం చేస్తాడు?
హల్లెలూయా.
ప్రవేశిస్తాడని. మీ హృదయాలు తెరిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన హృదయాల్లోకి దేవుడు వస్తాడు.
ప్రవేశం ప్రవేశం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజుల్లో ఏమన్నా అన్నం అంటే చాలు చచ్చిమానేస్తారు. ఈ బ్యాచ్ ఎవరన్నమాట? సేవకుడు గద్దించి ఓ మాట అంటే వెంటనే ఏం చేస్తున్నారు? చర్చి మారిసేస్తారు. వాళ్ళు ఎందుకు మారుస్తారు అంటే వీళ్ళలో మార్పు లేక. అర్థమవుతుందా? నువ్వు మారు మనసు రక్షణ అనుభవంలోకి వచ్చిన తర్వాత ఎవరన్నా ఒక మాట అన్నా లేక సేవకుడు గద్దించినా అది నా మేలు కొరకే ఆయన చేశాడు అని అర్థం చేసుకుంటాం. కానీ చాలా మంది దాన్ని వ్యతిరేకంగా తీసుకొని చూడండి, ఇక్కడ మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో బాప్తీసమిచ్చి యోహాను యొర్దాను దగ్గర అందరికీ బాప్తీసం ఇస్తున్నప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యులు బాప్తీసం పొందడానికి వచ్చారు. వాళ్ళని ఏమని సంబోధించాడో తెలుసా? సర్ప సంతానమా. రక్షణ పొందడానికి వచ్చిన వాళ్ళని ఏమని అంటున్నాడు?
చూడండి, 3వ అధ్యాయం 7వ వచనం మత్తయి సువార్తలో, అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూచి, ఈ భయంకరమైన వేషధారులైన వేషం వేసుకుని లోన భక్తి పరుల్లా తిరిగే వీళ్ళు సద్దూకయ్యులు పరిసయ్యులు ఏమయ్యారట? రక్షణ పొందడానికి వచ్చారంట. చూడండి, బాప్తీసం పొందడానికి వచ్చుట చూచి వాళ్ళని ఏమని అంటున్నాడు? రక్షణ పొందడానికి వచ్చి బాప్తీసం అయ్యే అని అడగడానికి వచ్చిన వాళ్ళు ఏమని అంటున్నాడంటే సర్ప సంతానమా అంటున్నాడు. సర్ప సంతానం అంటే ఏంటి అర్థం? మీరు సాతాను యొక్క
బిడ్డ.
బిడ్డలో, మీరు సాతానికి పుట్టినోళ్లే, భయంకరులే అని తిడుతున్నాడు. తిడుతుంటే రివర్స్ అయిపోయారంటవా మన పర్లో పెట్టోళ్ళలాగా. అంత మాట అనేస్తాడా అని నేను పాము అనేస్తాడా, సాతాను బిడ్డ అనేస్తాడా అని తిరగబడినట్టుగా లేదు. అలా నోరు మూసుకుని ఏం చేశారు? ఇది చాలా మందికి అర్థం అవట్లేదు అసలు. మాట ఎలా రావాలట? తూచి తూచే రావాలట. అర్థమైందా? మరి బాప్తీసం వచ్చి యోహాను ఏమంటున్నాడు రా రక్షణ పొందడానికి వచ్చిన వాళ్ళని? రాబో ఉగ్రత నుంచి తప్పించడానికి మీకు బుద్ధి ఎవరు చెప్పారు? ఇది అర్థమైతే కొంతమంది మాట్లాడే విధానం మారుతుంది. రక్షణ పొందడానికి వచ్చిన వాళ్ళని ఏమని సంబోధిస్తున్నాడు అంటే సర్ప సంతానం అంటున్నాడు. ఇలా బాగుపడటానికి మీ బుద్ధి ఎవరు చెప్పాడు అని అంటున్నాడు అక్కడ. అయినా వాళ్ళు మౌనంగా రక్షణ పొందడానికి వచ్చారు. మొన్న గుంటూరులో చేస్తున్నాడు ఒక ఆయన సేవ, ఉద్యోగం చేస్తా. సేవ అంటే ఏంటో తెలియట్లేదు జనాలకి. రెండు ఇల్లులు అద్దెకి తీసేసుకోవడం, డబ్బులు ఉన్నాయి కదా ఉద్యోగంలో వచ్చే డబ్బులు, భార్యాభర్తలు సంపాదన పరులు అయితే ఇప్పుడు వేషం వేసుకుని తిరుగుతున్నారు. ఎక్కడో దగ్గర సంఘం పెట్టాడు, అద్దెకి తీసుకుని మరీ పెట్టాడు అండి, లీజు తీసుకొని అద్దె తీసుకొని 3 సంవత్సరాల నుంచి పట్టుమని 10-15 మంది కూడా లేరు అక్కడ.
రక్షణలోకి ఎలా నడిపించాలో తెలియని గుడ్డితనంలో జనాలు అన్నారు. ఆయన అంటున్నాడు, నేను చాలా జాగ్రత్తగా వీళ్ళు నడిపిస్తున్నానండి, చాలా జాగ్రత్తగా నడిపిస్తున్నానంట. ఈయన గాజుబొమ్మలేటి జాగ్రత్తగా నడిపించడానికి. అసలు గట్టిగా మాట్లాడకుండా మౌనంగా, గట్టిగా మాట్లాడితే ఈ చేప ఎక్కడ జారిపోద్దో అన్నట్టుగా చాలా జాగ్రత్తగా నడిపిస్తున్నాడంట. ఆయన ఎప్పటికీ కూడా సరిగ్గా ఆత్మలు నడిపించలేడు. యోహాను బోధ విన్న తర్వాత, యోహాను మాట్లాడిన విధానం విన్న తర్వాత అర్థమవుతుందా? రక్షణ అనుభవంలో ఒకటి వచ్చిన తర్వాత, రక్షణ అనుభవంలో ఒక వ్యక్తి వచ్చిన తర్వాత నువ్వు తిట్టినా నువ్వు గద్దించినా ఏం చేస్తారు? యేసు ప్రభువుని విడిచి వెళ్ళిపోతారా? నేను రక్షించడండి అక్కడ. నేను అడిగాను ఫ్యామిలీని, ఏమా రక్షణ పొందావా? పొందానండి. ఇంకా బొట్టు నుంచి విడుదల లేదు ఆవిడకి, బొట్టేసుకుని ఉంది. అమ్మ మరి నువ్వు బొట్టు పెట్టుకున్నావు కదా, మరి అంటే మా వాళ్ళు మా ఆయన అది అంటుంది అమ్మాయి. ఆవిడ ఎలాగ మారు మనసులోకి నడిపించాడో మరి నాకు అర్థం లేదు. చెప్పొద్దు, ములగడమే ముఖ్యం అనుకుంటున్నారు అంతే, మార్పు అక్కర్లేదు వాళ్ళకి. సంపూర్ణంగా యేసుప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించి అన్ని ఆచారాల నుంచి ఈ సంప్రదాయాల నుంచి విడుదల పొందుకొని దేవుని వెంబడించాల. అలా చెప్తానంట వెళ్ళిపోతారంట. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉంటే అంత ఉండకపోతే అంటే. అసలు మారు మనసులోకి యేసు ప్రభు బిడ్డలుగా చేయడం ఎలాగో తెలియట్లేదు వీళ్ళకి. అసలు ఏదో కూర్చోపెట్టి ఆ గంట కూర్చోబెడతాడంట, 2 గంటలు కూర్చోబెడతాడట, జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాడట. అల్ల మార్పు ఏం లేదు. ఇప్పుడు ఏటనుకున్నా ఈయన గారు చేసే బోధ వాళ్ళకి అనుకూలంగా చేస్తాడు అనమాట. గట్టి మాట్లాడితే వెళ్ళిపోతారట. ఏం నడిపిస్తున్నారో ఏంటో తెలియదు. నేను మాట్లాడాను వాళ్ళతో, ఏమీ మార్పు లేదు, ఏమీ మార్పు లేదు. సంవత్సరం నుంచి నడిపిస్తున్నాడు, ఒక్క మొక్క కూడా వాళ్ళకి ఏమీ తెలియదు వాక్యం గురించి. ఒక్క మొక్క ఈయన ఏం చెప్తాడో ఈయనకే తెలియదు అసలు. ఆశ్చర్యపోయాను, ఎదుట్రా బాబు ఇలా చెప్తున్నాడు ఏంటి అసలు, అర్థం పర్థం లేకుండానే. మరి వీళ్ళకి ఎవడు నేర్పిస్తాడో ఏటో గాని.
గట్టిగా నాలుగు వాక్యాలు అక్కడిది ఇక్కడిది ఇక్కడిది తీసి చెప్పేయడమే వాక్యం అనుకుంటున్నారు. అనుభవాలు ఏమీ లేవు వాళ్ళకి, ఆత్మీయ అనుభవాలు ఏమి ఉండవు. వీళ్ళకి ఏంటో తెలుసా గొప్ప, మా పిల్లలు మెడికల్ సీట్ కొట్టారు, నా కొడుకు ఇంజనీరింగ్ గ్రేట్ అని చెప్పుకోవడం గొప్ప. అన్యుల పిల్లలు వీళ్ళకన్నా బాబులో చదువుకోవట్లేదా? ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతున్నారు. గొప్ప ఏముంది? అన్ని సదుపాయాలు ఇచ్చి చదివిస్తే గొప్ప ఏముంది? మెడిసిన్ సీట్ కొట్టడం పెద్ద గొప్ప, అది పెద్ద గొప్పగా తీసుకుంటున్నారు. నా కూతురు 10 మంది ఆత్మలు రక్షించి దేవుల్లోకి నడిపించి చెప్తే అది గొప్ప. కెజియా ఉప్పాడలో ఉంది కెజియా. ఆ అమ్మాయి నా సండే స్కూల్ స్టూడెంట్. ఎప్పుడు వాక్యం చెప్పినా నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉండేది, అబ్జర్వ్ చేస్తూనే ఉండేది. అంటది ఉండేది, మీరు వాక్యం చెప్తున్నప్పటి నుంచి నేను పూర్తిగా అబ్జర్వ్ చేస్తున్నాను, మీరు వాక్యం బయటికి వెళ్ళి ఏమన్నా చెప్తారేమో అని నేను చూస్తున్నాను అని మాట్లాడుతాను. అద్భుతమైన దేవుని అభిషేకం పొందుకుంది. వాళ్ళ కొడుకు సాల్మన్న ఏం చెప్పిందో తెలుసా? ఏం చెప్పిందో తెలుసా?
నాకు
అంకులు నా కొడుకుని హతసాక్షిగా పంపించేస్తాను అంకులు, నువ్వు ఎవరినన్నా నడిపిస్తే బలమైన ఆత్మ సంధింపు ఉన్న బిడ్డలుగా ఉండాలి. ఒక్క ఆత్మనన్నా నువ్వు సరిగ్గా నడిపించావా? లేదు. పైపెచ్చు పిల్లలు అబద్ధాలు ఆడేవాళ్ళు, కొడుకు అబద్ధాలు ఆడేవాడు, ఈ సేవ కూడా అబద్ధాలు ఆడేవాడే. అబద్ధాలకు జనకుడు ఎవడరా? ఎవడా అబద్ధాలకు జనకుడు? అబద్ధాల ఫ్యామిలీ, దోరిప్పితే అబద్ధాలే. మనుషుల మీద నిందలేసి బ్రతకటం, మనిషి వెనకాల మాట్లాడడం. ఈ సేవకుడికి ఏంటి అసలు సేవ అంటేనే తెలియదు వాడికి, ఆ వ్యక్తికి సేవ అంటేనే తెలియదు. ఇలాంటి వాళ్ళు అందరూ సేవ కొత్తంటారు. కూతురికి మెడిసిన్ సీట్ వచ్చిందంట, అది గొప్ప. అన్నిల పిల్లలకి రావట్లేదా? వీళ్ళకన్నా మంచి మార్కులు వస్తున్నాయి వాళ్ళకి. అది కాదు నువ్వు దేవుని సేవకుడిగా చెప్పుకోవాల్సిందే. మోషే తల్లిదండ్రులాగా నువ్వు మాట్లాడాలా? నా బిడ్డలో దేవుని కొరకు బలంగా వాడబడాలని విశ్వాస వీరుల పట్టిక హెబ్రీయులు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో రాయబడిన పేర్లు ఏంటో తెలుసా? మోషే తల్లిదండ్రుల పేర్లు రాయబడి ఉన్నాయి. రాజాజ్ఞకు భయపడక 3 నెలలు బిడ్డను దాచారని విశ్వాసమును బట్టి అని ఉంది. విశ్వాస వీరుల జాబితాలో వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. వాళ్ళు ఏమని ప్రార్థన చేసుకున్నారు? నా బిడ్డలు ఉన్నతంగా ఉండాలా, ముగ్గురు బలంగా, మొదటి యాజకుడిగా ఇశ్రాయేలుకి ఒక ప్రవక్తగా లక్క మోషే బలమైన సేవకుడిగా వాడబడ్డారు. అది చెప్పుకోవాలి నువ్వు. ఆ సీట్ వచ్చింది, ఈ సీట్ పెద్ద గొప్ప ఏముంది, అదే నువ్వు చెప్పుకోవాల్సిందే. అదే వాళ్ళకి గొప్ప. ఎందుకంటే ఆత్మీయ విలువలు లేని వ్యక్తులు, మత సంబంధమైన వ్యక్తులకి ఆత్మ సంబంధమైన విషయాలు తెలియవు. ఎక్కడో ఉన్నారు, ఇంకా నూతిలో కప్పల్లాగా వీళ్ళు. కెజియా మాట్లాడుతుంటే చాలా ఆనంది సంతోషించి దేవుని స్తుతించాను. మాట్లాడే విధానం చూసేటప్పటికి నా కొడుకుని అసాక్షిగా పంపుతానని చెప్తుంది. సువార్త చేస్తా ఉండే ఒకరోజు నా రాత్రి ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు ఒక అమ్మాయిని చూపిస్తాడు, ఆయన ఫ్రెండ్ని. ప్రభా నువ్వు అమ్మాయిని చూపిస్తున్నావు, అమ్మాయి నెంబర్ లేదు, మిస్ అయిపోయిందంటే పరిశుద్ధాత్ముడు నెంబర్ ఇచ్చాడు అమ్మాయికి. ఆ నెంబర్ చూసి ఫోన్ చేసింది అమ్మాయి. ఫ్యామిలీలో అటు ఇటు గొడవలు అయిపోయి భర్తతో విడాకుల వరకు వెళ్ళిపోయిందంట. కోర్టు కేసులో ఉందంట. చచ్చిపోదామని సూసైడ్ చేసుకుని రెడీ అవుతున్నాడు ఫ్రెండ్. వెంటనే వెళ్ళి అమ్మాయిని కలిసి ఆ కుటుంబంలో అద్భుతం. ఏ రోజు ఆ రోజు ఈ అమ్మాయి కానీ వెళ్ళకపోతే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నా. ఇలాంటి పరిచయాల గురించి ఊహకు కూడా తెలియదు వీళ్ళకి, ఊహకు కూడా తెలియదు. ఏం చెప్తారు, ఏమి నడిపిస్తున్నారు ఏంటో తెలియదు వీళ్ళకి. ఓ 15 మందిని ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఓ మారుమూల ప్రాంతంకి వెళ్ళిపోయి నలుగురు తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏ నాలుగు ముక్కలు స్కూల్ మాస్టర్లు చెప్పేసుకుంటే అదే పరిచయం అనుకుంటున్నారు. నేను వాళ్ళు చూసి ఆశ్చర్యపోయాను, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారని. విడుదల లేదు, ఏమీ లేదు. మరి ఏమి నేర్పించాడో సంవత్సరం నుంచి నాకు తెలియదు. పెద్ద లెక్చరర్ మళ్ళీ ఈయన. ఎలా ఉన్నాయి సేవలు చూడు, జాగ్రత్తగా నడిపిస్తున్నాడు అంట, చాలా జాగ్రత్తగా. ఒక్క సరి అయిన ఆత్మీయ జీవితం కానీ వాక్యపు లోతు కానీ ఏమీ తెలియదు, ఈయనకే తెలియదు ముందు, అసలు పరిచయం అంటే తెలియదు. నేను వెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళు దగ్గరికి వచ్చి మాట్లాడు, ఏం తెలియదు వాళ్ళకి.
ఆశ్చర్యం వేసింది నాకు. ఎలాగైపోయిందంటే పరిచయం ఎలాగైపోయిందంటే, విశ్వాసిని ఏమన్నా అంటే ఆడు వెళ్ళిపోతాడు అనే హీన దీన జ్ఞానము లేని దేవుని నడిపింపు లేని సేవ చేస్తున్నారు. అంటే పోతే ఏమన్నంటే వెళ్ళిపోతారంట, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటాడంట. యోహాన్ చూస్తేనేమో సర్పసంతానం అంటున్నాడా. రక్షణ అనుభవంలోకి వచ్చిన తర్వాత వ్యక్తిని తగ్గింపు కలిగి ఉంటాడా? అన్న పడతాడు, గద్దించడం మంచిదంటాడు. 145వ కీర్తన చూడండి, 2వ వచనం ఏం రాయబడి ఉందా?
145.
141:5.
141.
141:5 ఏం రాయబడిందో తెలుసా? నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగా. దావీదు ఏం మాట్లాడుతున్నాడో చూసారా?
నీతిమంతులు.
వీళ్ళకి వాక్యాలు రావు, ఆత్మీయంగా ఎలా నడిపించాలో తెలియదు. దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళకి ఆత్మీయ అనుభవాలు ఉండవు. ఆ మొక్కలు చదువుకుంటా పోతారంతే. ఆ బైబిల్ ఓ పుస్తకం చదివేస్తున్నట్టు, స్కూల్లో పుస్తకాలు చదివేసినట్టు చదివేస్తారు వీళ్ళు. వీళ్ళకి నడిపించే సరైన నాయకుడు ఉండడు. అందు గురించని ఏ నాలుగు మొక్కలు చెప్పి వెళ్ళిపోతారు. ఆ సంఘాలు 2 సంఘాలకి వెళ్ళాను నేను. ముసలోళ్ళని పెట్టుకుని సేవ అని ఓ ఫీల్ అయిపోతాడు అంతే. విడుదల లేదు, అప్పులు ఊబిలో అన్నారు. అప్పులు ఊబి ఎలాగా అనే పరిశుద్ధాత్ముడు ఒక ఆవిడ చూపించి ఆవిడ అప్పులతో బాధపడుతుందని చెప్తే బయలుపరిస్తే అన్నాను, అమ్మా అప్పులతో ఉన్నావు కదా నువ్వు అంటే జల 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 ఏడ్చింది. మరి ఇలాంటి అనుభవాలు ఈ జీవితంలో ఉండవు వీళ్ళకి. ఎందుకంటే ఆత్మ నడిపింపు తెలియదు వీళ్ళకి. వాక్యం ఏం చేస్తుందో తెలుసా? నీ అంతరంగంలో ఉన్న బలహీనతలను, నీకున్న సమస్యలను మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఎవరో తెలియదు నాకు, అదే చూడటం. ఆయన పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడు వాళ్ళ పరిస్థితులు. ఏదో ముగ్గురు తప్ప మీద అందరూ మోకరించి ప్రార్థన చేశారు. మరి ఏమి నడిపిస్తాడో తెలియదు, ఆయన ఏమి సాధిస్తాడో తెలియదు. కొడుకు అబద్ధలోడే, నోరిపితే అబద్ధలోడే పిల్లలు.
ఈయన గారి సేవకుడంట. నాకు అర్థం అవట్లేదు. అయ్యో నేను పొరపాటుగా ఒక దైవజనుడిని మాట్లాడాననేసే ఫీలింగే లేదు వీళ్ళకి. దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నారంతే. అయ్యో నేను తప్పు చేశానే, పొరపాటున ఒక దైవజనుడిని నేను తగ్గించి మాట్లాడానే, నోరు జారనే క్షమా గుణం కూడా లేదు, పశ్చాత్తాపం లేదు అసలు వాళ్ళకి. మొండిగట్టలు అన్నమాట వాళ్ళు. వీళ్ళ వలన ఎవ్వరికీ ఉపయోగం లేదు, సమాజానికి ఏం ఉపయోగం లేదు. ఇలాంటి వాళ్ళ ఒక్క ఆత్మను కూడా పరలోకం తీసుకెళ్ళలేరు, నేను గ్యారంటీ ఇవ్వగలను. నేను చూశాను కదా, ఆ సంఘంలో ఉన్న విశ్వాసం చూశాను. సంవత్సరం నుంచి నడిపిస్తున్నాడంట, మారు మనసు లేదు, రక్షణ లేదు, ముంచాడంతే. దేవుడు వాళ్ళతో ఎలా మాట్లాడాడో ఏం చెప్పాలో కూడా తెలియదు వాళ్ళకి. నాయకుడు ఉంటే కదా, ఎవరికాడే నాయకుడు వీళ్ళు. ఇది సంఘాల పరిస్థితి. మారు మనసు లేదు, పాపక్షమాపణ లేదు, వాళ్ళలో మార్పు లేదు. మార్పు లేకుండా నువ్వు నిన్ను బాప్తిసం ఇస్తాడు, నీకు ఎవడిచ్చాడు హక్కు అసలే? మారు మనసు పొందకుండా వ్యక్తి బాప్తిసం ఎలాగిచ్చో చదువుకుంటే సరిపోద్ది ఏంటి? జ్ఞానం లేని వ్యక్తివి, జ్ఞానంలో మూర్ఖ వ్యక్తులు వీళ్ళు. మనిషిలో మార్పు లేకుండా, వాళ్ళు విడుదల లేకుండా నువ్వు రక్షణ ఎలాగిస్తావు మనిషికి? కనిపెట్టమని చెప్పొద్దు, దేవుడు నీతో మాట్లాడతాడని ఆయనకే లేదు అనుభవం, దేవుడు మాట్లాడని అనుభవం లేదు. అతనికి ఒక అనుభవం ఉంటే వీళ్ళకి ఉంటుంది అనుభవం. మన పిల్లలు ఎవరు అలాగ ఉండరే. జాగ్రత్తగా నడిపిస్తావా? జాగ్రత్తగా గాజుబొమ్మలో నడిపిస్తాడంట, చాలా జాగ్రత్తగా నడిపిస్తాడంట. ఏంటంటే ఆ జాగ్రత్త, ఒక్క మాట అంటే అది చచ్చొద్దులు వెళ్ళిపోద్ది అనమాట. అందుకే జాగ్రత్తగా ఏమనకుండా. వాక్యం నేనేం చేస్తుందిరా? వాక్యం నేనేం చేస్తుంది? ఉదక స్నానం తెలియదు వాళ్ళకి వాక్యం అసలు.
అడుగు, అనుభవాలను అడుగు, రక్షణలోకి ఎలాగొచ్చావని అడుగు, పాపక్షమాపణ ఎలా పొందావు అడుగు, పోనీ రక్షించిన వాళ్ళు ఎలాగున్నారు అడుగు. ఏముండదు అంతే. బుక్ నాలెడ్జ్ వాళ్ళు వీళ్ళందరూ మత సంబంధమైన వ్యక్తులు. అర్థమైందని నేను చెప్పేది? సంఘాలు అలా భ్రష్టు పట్టించడానికి ఇలాంటి వాళ్లే కారణం. మార్పు లేదు, ఒక్క వ్యక్తినన్నా మార్చడం అడుగు లేదు. నేను వెళ్ళి స్వయానా చూసి వాళ్ళతో మాట్లాడి దేవుని నూతన అనుభవాన్ని పొందుకున్నారు వాళ్ళ. ఆ బోధన ఏమంటాడు? బయలుపు బోధ అన్నాడు అంటే లాస్ట్కి రక్షణ అనుభవంలోకి వస్తే నలుగురు రక్షణలోకి వస్తానికి ముందుకొస్తే అది సాతాను బోధ అంటాడు. శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువు అక్కడ కార్యాలు చేస్తున్నప్పుడు ఈ శాస్త్రులు పరిసయ్యులు అలాగే మాట్లాడారు, అలాగే మాట్లాడాడు. అర్థమైందా? జాగ్రత్తగా ఉండాలి అలాంటి వ్యక్తులతో. ఛాలెంజ్ చేసి చెప్పాను నేను. నీ సంఘస్థులు, నీ విశ్వాసులు ఏ అనుభవం పొందుకున్నారో ఆ రోజున పెట్టు, వీడియో పెట్టు, వాళ్ళ సాక్ష్యాలు వీడియో పెట్టు. నిజంగా నువ్వు సరైన సేవకుడు అయితే పెట్టు అని చెప్పా. వీళ్ళు ఏంటంటే బ్రతుకుతారంతే, ఎవరికి ఉపయోగం లేని బ్రతుకంతే. సాతాను కొంతమందిని అలా పెడతాడంతే నామకార్థ స్థితిలో. మళ్ళీ వీళ్ళు ఏమనుకుంటారు తెలుసా? మేము చాలా భక్తి పరులు అనుకుంటారు. మరి ఎవరు నేర్పాడో వీళ్ళకి కానీ ఒక గుడ్డితనంలో నూతుల కప్పల్లో బ్రతుకుతున్నారు అంతే. జాలిపడాలంతే అలా చూసి. ఆ పెద్ద క్రైస్తవుడై ఉండి సేవకుడై ఉండి ఆయన అబద్ధాలు ఆడుకుంటూ తిరుగుతారా? అది ఒక బ్రతికేనా? అది ఒక బ్రతికా? ఏదో నాలుగు ట్యూషన్లు చేసుకుని బతక్క ఎందుకు వచ్చింది ఇది? దేవుని నామానికి అవమానం తేవడానికి. జాగ్రత్త, చివరి రోజుల్లో ఉన్నాము. ఇలాంటి వ్యక్తులకు చాలా దూరంగా ఉండాలి. చివరి దినాల్లో ఉన్నాము, చాలా జాగ్రత్తగా ఉండాలా. గుర్తుపెట్టుకోండి, నువ్వు విశ్వాసి అయి ఉంటే గద్దించగలిగి ఉండాలా. నన్ను ఒక ఇంటికి తీసుకెళ్లారు. కూతురు బ్రతుకుని నాశనం చేసింది ఆవిడే. గద్దించాను ఆవిడ నేను.
మేము ఎవరికి భయపడం, జాగ్రత్తగా నడిపించండి. అలా చేస్తే ఎలాగో మనం మాట్లాడలేదు, క్లియర్గా చెప్పినామా, నీ కూతురుని తీసుకెళ్ళి చెప్పు, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఒక్కొక్క రోజు కదులు జరుగుతూ ఉంటుంటే నీ అల్లుడికి నీ కూతురికి దూరం ఎక్కువైపోతుంది. భర్త లేనప్పుడు తీసుకొచ్చేసింది అమ్మాయిని ఈవిడి. భర్తతో చెప్పి తీసుకురావాలి కదా. గద్దించాను ఆవిడ్ని, వెళ్ళి అప్పచెప్పే, వెళ్ళి ప్రార్థన చెయ్యి. లేదండి వాళ్ళు అలాంటి అండి, ఇలాగోళ్ళు అంటే మరి నువ్వెవరివి? నువ్వెవరివి? నువ్వు విశ్వాసువు కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా, సరి చేసుకోవా, తగ్గించుకుని ఉండవా? కీడుని మేలుతో జయించాలని వాక్యం చెప్తా.
లేదు.
నడిపించిన వాళ్ళు అలా ఉన్నారు బాబు, నడిపించిన వాళ్ళు అలా ఉన్నారు. వాళ్ళకి ఆత్మీయ అనుభవాలు ఏమి నేర్పట్లేదు, అసలు మారు మనసు అనుభవం నేర్పించట్లేదు, ప్రార్థనా జీవితం నేర్పించట్లేదు. గుర్తుపెట్టుకోండి, గద్దించగలిగి ఉండాలి. నువ్వు తప్పు చేసినోడు గద్దించి ఉండాలి. జాగ్రత్తగా చేయడానికి ఏదైనా గాజు బొమ్మల వ్యాపారం ఏంటిది ఏమన్నా? చర్చిలో ఒకళ్ళు సరిగా లేకపోతే గద్దించాల. నాతాను ప్రవక్త వచ్చాడు, దావీదు తక్కువడా, శూరుడు, రాజులకు రాజు పొజిషన్ లో ఉన్నాడు, ఏం భయపడలేదు నాతాను. నువ్వే సభలో అందరి ముందు ఏం చెప్పాడురా?
నువ్వే.
ఆ వ్యక్తి నువ్వే అని క్లియర్ గా చెప్పాడు. మరి ఏమింటారో బోధ, వీళ్ళు ఏం చేస్తారో తెలియదు. సాతాను నడిపింపులో ఉంటారేమో మరి వీళ్ళు, నాకు తెలీదు. వాక్యం అయితే ఏం చెప్తుందిరా? గద్దించాలని చెప్తుంది, సరిచేయాలని చెప్తుంది. వాక్యం తెలియని వాళ్ళు అందరూ బైబిల్ పెట్టుకుని బయలుదేరుతా ఉంటారు, ఏమి ఆత్మీయ అనుభవాలు ఉండవు. కొడుకులు ఇంజనీర్ అయితే గొప్ప వీళ్ళకి, దేవుని ఎరగని వాళ్ళకి అది గొప్ప, నీకు అది కాదు గొప్ప. నీ బిడ్డ బలంగా వాడబడ్డం గొప్ప, దేవుని కొరకు నిలబడ్డం గొప్ప. చెప్పాను ఆ అమ్మాయికి అసలు కాలేజీలో ప్రేయర్స్ స్టార్ట్ చేసుకొని కొంతమందిని దేవుళ్ళు నడిపించు. ఇంకా అబద్ధాలు ఆడేది అదేమి ప్రేయర్ సెల్ నడిపిస్తుంది? ఒకవేళ ప్రేయర్ సెల్ నడిపించినా అది జయవంతంగా ఉంటుందా? కాబట్టి చివరి దినాల్లో ఉన్నాం. దైవజనులు ఏమన్నా అన్నా, దేవుడు నేను హెచ్చరించినా సరి చేసుకోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.